అందరికీ నమస్కారం. కున్స శ్రీనివాస్ ఛానల్ స్వాగతం. ఫస్ట్ టైం చూసినప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ ప్రెస్ చేయండి. అలాగే మన వీడియోలు అన్నీ పదహారు వందల వీడియోలు ఉంటే అన్ని లీగల్ వీడియోలు మీకు ఉపయోగపడేవే. ప్రతి వీడియో చూడండి, మీకు మంచి నాలెడ్జ్ వస్తుంది. ఈరోజు ముఖ్యాంశం ఏంటంటే, సోషల్ మీడియా కార్యకర్తలపై పోలీసులు చర్యలు అని చెప్పి చాలామంది భయపడుతున్నారు. భయపడవలసిన అవసరం లేదు. దీనికి కోర్టులు ఏం చెప్పాయి, ఏ విషయం అన్నది మీకు తెలియజేస్తాను. అలాగే వాట్సాప్లో ఎవరైనా తప్పుడు సమాచారం పెడితే అడ్మిన్ అరెస్ట్ చేస్తామని చెప్పి ఏదో పాంప్లెట్ ఒక సర్క్యులేట్ అవుతుంది. ఇది కూడా చాలా తప్పు పాంప్లెట్లు. ఎందుకంటే ఎవరో కూడా వేరొకరిపై చర్యలు తీసుకునేటువంటి అధికారం లేదు. వాక్ స్వాతంత్రం అనేటువంటి రాజ్యాంగం ఇచ్చింది, మనకి ఇబ్బంది ఏం లేదు. తప్పుడు సమాచారాన్ని పాస్ చేయొద్దు. ఎట్టి పరిస్థితుల్లో వ్యక్తిగత విమర్శలు చేయొద్దు. ఇది తప్పు. ఇది ఇప్పుడు అందులో ఆర్టికల్లోనే చెప్పారు, రాజ్యాంగంలో ఆర్టికల్లో చెప్పారు. కాబట్టి వ్యక్తిగత విషయాల్లో కానీ అలాగే తప్పుడు సమాచారాలు కానీ ఇవ్వద్దు. సోషల్ మీడియా ఇది ఏ సందర్భంగా ఇప్పుడు ఎక్కువ సమా ఈ న్యూస్ స్ప్రెడ్ అవుతుందంటే, సోషల్ మీడియా యాక్టివిస్ట్ ఎవరైతే తిరుపతి లోకేష్ అన్న అతను వైజాగ్ చెందిన అతను ఉన్నాడో, అతను గతంలో ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని విమర్శించి సరి అయిన పదాలు కాకుండా కొన్ని తప్పుడు పదాలు వాడుతూ విమర్శలు చేసి వీడియోలు పెట్టారన్నటువంటి ఆమో ఆరోపణలతో ఇప్పుడు విజయవాడ టాస్క్ ఫోర్స్ వాళ్ళు వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది. కేసులు పెట్టారు. ఫార్టీ వన్ నోటీస్ తీసుకుని ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన అతను ఇంటికి రాలేదు. వాళ్ళ తాలూకా ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళి హేబియస్ కార్పస్ రిట్ అనేటువంటిది హైకోర్టులో ఫైల్ చేశారు. హైకోర్టులో రిట్ ఫైల్ చేస్తే హేబియస్ కార్పస్ అంటే మన ఛానల్లో వీడియో పెట్టాను చూడండి ఏంటంటే, ఆ కోర్టు ఏం చేసిందంటే వీళ్ళకి ఆదేశాలు జారీ చేసింది. ఇమీడియట్గా మీరు ఆరో తారీఖు నుండి తొమ్మిదో తారీఖు వరకు సీసీటీవీ ఫుటేజ్లు కావాలి. అలాగే ఏ వ్యక్తిని అయితే మీరు ఈ తిరుపతి లోకేష్ అన్న వ్యక్తిని మా తీసుకొని వచ్చి మా ముందు మీరు నిలబెట్టాలని చెప్పి మొత్తానికి ఆ సీసీ ఫుటేజ్లు తర్వాత ఈ వ్యక్తిని తీసుకొని వెళ్ళి హైకోర్టులో సోమవారం నాడు వీళ్ళు తీసుకెళ్ళడం అనేటువంటిది జరిగింది. జరిగిన తర్వాత అక్కడ ఈ సందర్భంగా హైకోర్టు ఏం చెప్పిందంటే, ఎప్పుడైనా సరే అరెస్ట్కి సంబంధించి చట్టపరమైన నిబంధనలు సుప్రీంకోర్టు చెప్పినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఖచ్చితంగా పాటించాలి అని చెప్పి, అలా పాటించకపోతే లేని పక్షంలో మేము బోక్స్ జోక్యం చేసుకోవాల్సి వస్తుంది, అంటే చర్యలు తీసుకోవాల్సి వస్తుంది మీ మీద అని ఖచ్చితంగా చెప్పింది. ఇది వరకులో కూడా కొన్ని ఫార్టీ వన్ ఇవ్వాల్సిన నోటీసులు ఇవ్వాల్సిన కేసులో వాళ్ళు ఏం చేశారంటే రిమాండ్ చూపించితే రిమాండ్ చూపించిన ఎస్ఐసిఏ మీద యాక్షను తీసుకున్న మేజిస్ట్రేట్ మీద కూడా ఆ యాక్షన్ తీసుకుంది హైకోర్టు. అందువల్ల ఏంటంటే చాలా ప్రమాదం. ఒక వ్యక్తిని అరెస్ట్ చేసే అధికారం కానీ అరెస్ట్ చేసి లోపలేసేసి కొట్టేస్తాం కదా అంటే ఈ కాలంలో కుదరదు. ఎందుకంటే ఈ కాలంలో కమ్యూనికేషన్ పెరిగిపోయింది, అందరికీ లా తెలిసింది. హ్యూమన్ రైట్స్ కోర్టులో కానీ లేకపోతే మీ మీద క్రిమినల్ కేసులు కానీ పెడితే చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే మనం తప్పుడు సమాచారం పెట్టమని కాదు, వ్యక్తిగత స్వేచ్ఛకి ఎటువంటి ఇబ్బంది లేకుండానే చూసుకోవాలి. విశాఖకు చెందిన సోషల్ మీడియా కార్యకర్త తిరుపతి లోకేష్ సోమవారం తమ ముందు హాజరుపరచాలని పోలీసులకు ఇటీవల హైకోర్టు ఆదేశం చేస్తుంది. దీంతో పోలీసులు ఆ లోకేష్ను సోమవారం నాడు తీసుకుని వెళ్ళి హాజరుపరచడం జరిగిందని చెప్పేసి ఈ న్యూస్ అనమాట. అడ్మిన్లు భయపడుతున్నారు. ఏమన్నా మేము ఇప్పుడు నేను యూట్యూబ్లో ఒక వీడియో పెట్టాను, అది ఒక వాట్సాప్లో ఫార్వర్డ్ చేస్తే తప్పుడు సమాచారం అయితే అడ్మిన్ అరెస్ట్ చేస్తారని చెప్పి. అది ఎక్కడ ఉంది? ఢిల్లీ హైకోర్టు ఎప్పుడో రెండు మూడు సంవత్సరాల కిందటే స్పష్టమైనటువంటి తీర్పు ఇచ్చింది. అడ్మిన్కి ఎటువంటి సంబంధం లేదు, అలాంటి అరెస్టులు కానీ ఆయన మీద కేసులు పెట్టడం కానీ కుదరదు అని చెప్పి ఢిల్లీ హైకోర్టు చెప్పింది. ఆ ఆ వీడియో కూడా నేను పెట్టాను, ఆ ఢిల్లీ హైకోర్టు జడ్జిమెంట్ కూడా నేను పెట్టాను. అందువల్ల అడ్మిన్ మీద ఎటువంటి చర్యలు తీసుకోవడానికి లేదు, మీరు భయపడవలసిన అవసరం లేదు. తప్పుడు సమాచారం ఇచ్చి నేను యూట్యూబ్ ఛానల్లో తప్పుడు సమాచారం ఇస్తే నా మీద చర్యలు తీసుకోవాలి. నా మీద చర్యలు తీసుకోవాలంటే దాని ప్రొసీజర్ చాలా ఉంది. అది అది మీరు మన దాంట్లో ఛానల్ కూడా పెట్టాను, ఛానల్లో వీడియో కూడా పెట్టాను, ఎలా చర్యలు తీసుకోవాలి, ఏ దేశం తాలూకా పర్మి తీసుకుని ఆ వీడియో కట్ చేయాలి, ఇవన్నీ కూడా చాలా ప్రొసీజర్ ఉంది. అది అసమాసి విషయం ఏమి కాదు. అలాగని ఎవరు కూడా తప్పుడు సమాచారం కానీ వ్యక్తిగత నింద కూడా ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. వ్యక్తిగత నింద చేస్తే వాళ్ళ మీద పరువు నష్టం దావా చేసుకోవచ్చు, క్రిమినల్ కేసు పెట్టవచ్చు అని కూడా నేను వీడియో పెట్టాను. మన దాంట్లో ఉంటుంది. వ్యక్తిగతంగా ఎవరైనా మనల్ని నిందించినట్టయితే ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవచ్చు, మనమే చర్యలు తీసుకోవచ్చు, పోలీసుల దాకా కూడా అవసరం లేదు. జై హింద్, భారత మాతాకి జై.